పగులుతుంది.
ఇప్పుడు
ఏయ్!
కుక్కే ఏదో సినిమాలో కుక్క గుర్తొస్తుంది నాకు.
చేస్తుంది. నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నా?
ఇంకా ఏమేమి చేస్తావే? ఇంకా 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 ఏమేమి వండుతావు?
ఇంకా నీకేం చెయ్యను.
ఇచ్చింది లేవు.
లేమా, అది పడ్డది, పట్టుమంటది ఏమన్నా తీస్తావా?
ఏ ఏసే పేలకొని ఉంటుంది ఏసే.
ఏ పన్నీర్ కూడా తిన్నంటే ఏం స్వామి, ఇంకా నీకు వండి పెట్టేది నేను. కూరగాయలు తిన్నావు, పన్నీర్ తిన్నావు. ఆపు వీడియో.
ఆ కుర్చీ మడత పెట్టే, మడత పెట్టి కూ కూ.
అబ్బో వదలరమ్మా. ఇంకా
మా ప్రిన్సమ్మ అదే పాట పాడుతుంది. రేపు స్కూల్లో పాడింది అనుకో అయ్యా, ఆ కుర్చీ నాకు మడత పెడతారయ్యా.
వాళ్ళ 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 పచ్చితే పచ్చితే అంట, నేను పచ్చి తింటేనే
కదరా పచ్చిదే అంట. అలా పచ్చిద్దారా? సారీరా,
మిర్చి చేసామంటే అట్లా వాళ్ళు.
మాకు పుచ్చిద్దని తెలుసు కానీ పచ్చిద్దని తెలియదురా. ఒక్కసారి ఈ పచ్చని నేను నాకుతానే. ఏం చేస్తున్నారు తమ్ముడు?
చాలా అంటే చాలా లేట్ అయిపోయింది.
ఫుడ్
ఇంకా సాయంత్రం ఏం తినకు,
ఏం తిన్నానా?
తినకు. ఒక కీర క్యారెట్ తినేసి, అవి డ్రై ఫ్రూట్స్ సీడ్స్ తినేసి, కుదిరితే అవి గుడ్లు కూడా లేవా?
ఇవాళ
వామ్మో, తీసుకొస్తావా? ఎందుకు తడిసింది?
పప్పాకి నీళ్ళు ఇస్తుంటే ఎలా బాగుపోయాయి.
ఇక్కడ రాస్తావేందమా? ఎల్లుమా. సండే వస్తే ఒకలా రోజు అసలు లేవమన్నా లేసేదాన్ని కాదు.
ఈరోజు నేను 7ంటికి లేచా. ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా ఊరందరినీ నిద్ర లేపాలి అన్నట్టుగా లెగిసాను 7ంటికి. రోజు 7ంటికి లెగుద్దామని అలారం పెట్టుకుంటే
నేను ఇలా 10, 11ంటికి లేద్దాం అనుకుంటే నిద్ర రాదేందో గంట అయ్యాక.
ఆదివారం స్పెషల్ ఏమో.
అలాగే
రే గీతలు పడతాయి దాని మీద వద్దు కోతి, నేను కోస్తా ఇటు, నేను కోస్తా ఆగు, నేను కోస్తా.
ఏ నాకు దాని మీద కొయ్యబుద్ధి కాదు.
సేమ్ రొటీన్ అండి. అయ్యే గింజలు, అయ్యే ఏపుళ్ళు,
ఆకులు, అలములు, దుంపలు,
అయ్యే తిండి, అయ్యే రౌండ్ ముక్కలు, అయ్యే రౌండ్ కీరాలు.
ఇంత ఇంత నెయ్యి వేసుకొని అంత పచ్చడి వేసుకొని తిని
అబ్బా ఎన్నాళ్ళు అయిందో నా పరిస్థితి కోవేసర్ల పరిస్థితి అయిపోయిందండి దేశముదురులో.
నోట్లో లాలాజలం ఊరుతుందయ్యా.
ఒక్కసారి ఈ పచ్చని నేను నాకుతానే అంటదిగా సేమ్ ఆ డైలాగ్.
భలే వస్తుంది.
ఎన్నాళ్ళయిందయ్యా.
వీటిలో కూడా రుచులు ఎత్తుక్కుంటున్నాడు. నిన్నంటే గుమ్మడి గింజలు వేగలేదంట, తినబుద్ధి కాలేదంట.
సరిగ్గా ఆగలేదు, పచ్చి పచ్చిగా ఉన్నాయండి. కొంచెం ఈ వేడెక్కి ఇదైతే ఆ పచ్చితనం పోయిద్ది, తినబుద్ధి అయింది. అరే చికెన్ అలవాటు కానీ పచ్చి తింటలేదు కదరా, పచ్చిదే
ఇలా పచ్చితే పచ్చితే అంట, పచ్చి తింటేనే
అలా పచ్చిద్దారా? సారీరా, మాకు పుచ్చి మాకు పుచ్చిద్దని తెలుసు కానీ పచ్చిద్దని తెలియదురా.
ఎచ్చి చేసామంటే అట్లా వాసన.
ఆ కుర్చీ మడత పెట్టే మడత పెట్టే కూ కూ.
అబ్బో వదలరమ్మా. ఇంకా
మా ప్రిన్స్ అమ్మ అదే పాట పాడుతుంది. రేపు స్కూల్లో పాడింది అనుకో అయ్యా, ఆ కుర్చీ నాకు మడత పెడతారయ్యా.
వాళ్ళ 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 టీచర్ ఆమె మడత పెట్టింది.
ఆ తర్వాత పదాలు ఏం తెలియవు ఆమెకి. ఆ పాటలు విన్నదిగా.
తెలీదు ఆ పాటలు.
వెళ్ళి ఎగ్స్ చికెన్ తీసుకొని రానా?
ఎగ్స్ తెచ్చుకో, పన్నీర్ ఉంది, పన్నీర్ చేస్తా.
అరే ప్లీజ్ రా.
ఏ పన్నీర్ కూడా తిన్నంటే ఏం స్వామి, ఇంకా నీకు వండి పెట్టేది నేను. కూరగాయలు తిన్నావు, పన్నీర్ తిన్నావు. ఆపు వీడియో.
ఆపాను.
ఎచ్చులు కొట్టకు, వచ్చేసింది నీ ఇష్టం వల్ల అనేస్తా అందరి ముందు.
అను పెద్ద బూతులు అన్నట్టు.
పప్ప ఇక్కడ బోర్డ్ అయ్యవా ప్లీజ్.
నువ్వు రాసుకో ప్రిన్స్ అమ్మా, నేను రాయను, నువ్వు రాసుకో. ఆవిడ క్యాబేజీ కూడా తెమ్మంది, తీసుకొని వచ్చాను. బావా కొత్తిమీర కూడా తెచ్చాను. 10 గుడ్లు, చికెను, క్యాబేజీ కూడా తీసుకొచ్చాను.
10 గుడ్లు నీ ముక్కులో పెట్టుకోవడానికా?
10 గుడ్లా? ఏ
ఇప్పుడు 3, రేపు సాయంత్రం 3 అయిపోతే 6 అయిపోతూనే ఉంది. ఇప్పుడు అంటే చిల్లర చిల్లర తీసుకొస్తున్నావు ఎందుకు కోతి?
సరే సాయంత్రం తెస్తాలే కేసు. అరిచేస్తున్నావేంటే, కరుస్తున్నావేంటే?
ఏ ఎక్కడ పని అక్కడ ఉంది, ముందు టెన్షన్ వస్తుంది, చిరాకు వస్తుంది.
సో వీళ్ళకేమో ఏమనుకుంటారు మీరు? చేపలు వండుకుంటారా, రొయ్యలు వండుకుంటారా?
అవి నైట్ చేస్తా ఇప్పుడు.
నైటేనా? ఓకే, నాకు మటుకు చికెన్ చేస్తావా?
పచ్చడి నెయ్యి, చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి నెయ్యి వేడి వేడి అన్నం చంప పగులుతుంది అస్సలు.
నాకు కూడా ఒక ముద్ద, ఒక్కటే భుజమ్మా. సరే, నాకేమో చికెన్, చికెన్ కబాబ్సా?
నువ్వు అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు నాన్న. ఉట్టి చికెన్ పకోడా
సరే, సలాడ్ అయితే చేస్తావుగా?
సలాడ్ చేస్తా.
అక్కడలాగా ఉండాలి, తీగలు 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 తీగలు.
కట్ చేయి కొలత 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 బారుగా సన్న.
ఎలాగ చేయాలి?
ఏంటి నన్ను తీస్తున్నావా ఏంటి?
బారుగా సన్నగా, బారుగా సన్నగానా?
ఇదిగో చికెన్ కడుగుతున్నా అండి, వీడియో తీస్తాడంట మా ఆయన. ఇదంతా చెప్పొద్దని నన్ను చెప్తున్నాను. కోపం వచ్చేసిందా ఏంటమ్మా వీళ్ళకి నిద్ర?
ఏం వండుతున్నావు ఏంటో అది చెప్పవేంటే ఇదంతా చెప్తున్నావు ఏంది నువ్వు? వీడియో కొత్తలా చేస్తున్నావుగా. ఏం వండుతున్నావు ఏంటి?
నువ్వు నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ మధ్య వీడియోలు ఓపెన్ అదే స్టార్ట్ చేస్తున్నావుగా, అందుకే నేను కూడా కొత్త కొత్తగా. వాడికి చూడు, నా కొడుకు ఏదో బాధ అవుతుంది. నిద్ర సరిపోతే మంచి యాక్టివ్గా ఉంటుందండి లక్కీ పాప. ఇదిగో నిద్ర సరిపోలేదు, ఆకలేస్తుంది, ఇదిగో ఏడుస్తుంది.
అరే మీ యోగక్షేమాలు అడగలా నేను, నాకు ఏం వండుతున్నావు అది చెప్పవే అన్నా.
అయ్యో చికెన్ కబాబ్లే.
చికెన్ కబాబులు ఇంకా ఒరే మొత్తం చెప్పరా మా ఆయనకి ఈరోజు మా ఆదివారం పూట మధ్యాహ్నం పూట నేను పలాంది వండుతున్నాను అలా చెప్పరా అంటే ఏదో పెళ్ళికి వచ్చిన
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఆయనకి చికెన్ కబాబ్లు, సలాడు.
ప్రిన్స్ అమ్మా పొద్దునుంచి నువ్వు మడత పెడుతున్న కుర్చీ తీసుకొని రామ్మా, సంపుతుందేమా చెప్పు.
ఇంత నీట్గా ఉంది చికెన్.
ఇంకేంది నేను చెప్తున్నాను, ఇంకా ఇంకా చెప్పు చెప్పు అంటున్నావు అసలు.
సరే సరే, ఏమేం చేస్తావు ఏంటి చెప్పు. సరే చెప్పు చెప్పు,
మళ్ళీ ఏం చేస్తామంటే వామ్మో నాకు పిచ్చిలేస్తుంది. నేను ఏమైనా తప్పు మాట్లాడుతున్నాను?
ఇంకా ఏమేం చేస్తావే? ఇంకా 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 ఏమేమి వండుతావు?
ఇంకా నీకేం చెయ్యను. ఏంటి రొయ్యలు చేయమంటున్నావా ఏంటి? నీకోసం ఫిష్ చేయమంటున్నావా?
ఇది ఎక్కడ దొరికిందిరా బాబు?
అగోందా ఏపానుగా క్యారెట్
అమ్మ అప్పుడే చెప్పా మా అమ్మకి వద్దుమా అవి చెప్పరా అంటున్నా.
అవి చెప్పేసిన ఇందాక కోసేటప్పుడే చెప్పినాగా. క్యారెట్ కోసానండి మా ఆయన కోసం, నేను కీర కోసానండి, మళ్ళీ మా ఆయన కోసం 4 రకాల సీడ్స్ వేపానండి, మళ్ళీ ఒక బాదము, ఒక ఆక్రూటు, ఒక పిస్తా కూడా ఇచ్చానండి. అవి కూడా తిన్నాడండి మా ఆయన.
ఆ సునామీ అక్కడెక్కడో కాదు, ఇక్కడ వస్తే పోయేది. ఈ అమ్మ ఛే,
చీ అన్నీ చెప్పమంటాడు, చెప్పిన తర్వాత చీ అంటాడు.
అలాగే చెప్పేది. ఆయండి నేనండి ఒప్పలు బాలండి అన్నట్టుంది అది.
ఉప్పల్ బాలు
ఫ్రెండ్స్ ఇదిగో నాకు కబాబులు చేస్తుంది, అందుకోసం చెప్పేసి చికెన్ అయితే కడుగుతుంది అనమాట. ఫ్రెష్గా, సెంటర్ ఫ్రెష్ కంటే ఫ్రెష్ కడుగుతుంది.
ఎస్గా
ఆ గుండెకాయ నాకు వద్దమ్మా, నేను ఎవరి గుండెకాయ తిన్నా.
మామూలుగా కాదు, నీకోసం ఏం కాదు. ఈ గుండెకాయ నువ్వు ఎందుకు తింటావు బావ? నా గుండెకాయ నీ కాడు నాకు
అబ్బా అబ్బా,
పగులుతుంది.
ఇప్పుడు కుక్కే ఏదో సినిమాలో కుక్క గుర్తొస్తుంది నాకు. కాకపోతే బాబో అంటది, ఇదేమో యా యా అంటుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ జోక్ వేసి విన్నారు కదా, ఇది 2023లో వేసింది కాబట్టి సరిపోయింది జోకు. అదే 2024లో వేసింటే కనుక the best గలీజ్ జోక్ అయ్యేదన్నమాట.
ఏహే
ఇయర్ మొత్తానికి అదే ఉండిపోయేది, గలీజ్ జోక్ ఆఫ్ the record.
ఈరోజు 31 డిసెంబర్ నైట్ సందర్భంగా మేము మా ఇంట్లో చికెన్ కబాబులు, ఫిష్ పుల్ మంచి. మళ్ళీ స్టార్ట్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి.
ఇదిగో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేయి.
సరే ఇదిగో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 31 డిసెంబర్. నీకు దండం పెడతాను, నీ కాలు మొక్కుతాను.
ఏంటిదా?
ఏంది ఎట్లయితుంది ఏంది? స్టార్ట్ అవ్వవా?
స్టార్ట్ బాబా.
Hi friends, December 31 night సందర్భంగా మా ఇంట్లో చేపల పులుసు, రొయ్యల వేపుడు, రొయ్యలేగా ప్రాన్స్, రొయ్యలు వేరు వేరు.
ఫ్రెండ్స్
వద్దులేరా ఒకటి చెప్దామని అనుకుంటున్నా.
ఏంట్రా లక్కీ ఏమైంది? వదిలే నువ్వు వదిలేమా, దా లక్కీ దా, మనం వీడియోస్ తీసుకున్నాం రా లక్కీ తల్లి. మా అమ్మగా గుర్తొస్తే సరిగ్గా చెప్పవే.
మళ్ళీ చెప్తున్నాను, మంచిగా చెప్తా.
మమ్మీ.
ఆగమా ఆగమా. Hi friends, December 31 night సందర్భంగా మా ఇంట్లో చేపల పులుసు, రొయ్యల వేపుడు, చికెన్ కబాబులు చేస్తున్నాను. సో మీ ఇంట్లో ఈరోజు 31 ఆగరానికి దండం పెడతా, ఎవరో ఒకరు చెడగొడుతున్నారు.
రాక రాక వచ్చింది.
మంచిగా వచ్చింది.
కట్ అయ్యాడా?
లేదులేమా జోకు సోకు చెప్పవే.
సీరియస్ డైలాగ్ చెప్తే జోకు సోకు అంటావండి. మొత్తం ఆపేసాయి, మంచిగా స్టార్ట్ చేయి మళ్ళా.
ఆనంటాం జోకు. ఆపాను చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా పెట్టినావు అనుకోపోతే నువ్వు ఇట్లా అంటుంటే నాకు డౌట్ వస్తుంది. నువ్వు పెడతావు, నేను చెప్పను పో.
అరే చెప్పనన్నా
భవాన్ని మాట వింటున్నా మళ్ళా పెట్టొద్దు బుజ్జి please.
కానీ
Hi friends, December 31 night సందర్భంగా మా ఇంట్లో ఈరోజు చేపల పులుసు, రొయ్యల వేపుడు, చికెన్ కబాబులు చేసుకున్నాను
ఏదో ఒకటిలే అమ్మా చెయ్యమ్మా, ఇంకా ఆపే వద్దులే మన కేసులు
చేస్తున్నాను. మా ఆయన ఈరోజు పొద్దు పొద్దునే నా కోసం అర కేజీ డబల్ కమీటా తీసుకున్నాను. అరే
వద్దులేదు ఇంకా. అరకిలో డబుల్గా మీటా
తీసుకొచ్చాడండి స్వీట్. మేము కేక్ కటింగ్లు అలాంటివి అయితే ఏం చేసుకోవట్లేదు. ఇక నాకు చెప్పేదాని మీద మూడు, ఉత్సాహం, ఇంట్రెస్ట్ అన్నీ దెబ్బేసిన సర్వనాశనం అయిపోయినాయి. ఇంకా మీరు ఆపేసుకోండి నిరంజన్ సార్, ఆపేసుకోండి మీరు. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్కి, ఫిష్కి, రొయ్యలకి గరం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు, విలాచి, లవంగ, చెక్క, సాజీరా, ఇంకా ఇదిగో మనకి ఇది ఉంటుంది కదా, దీన్ని ఏమంటారే, కసూరి మేతి.
మెంతి మెంతాకు.
కసూరి మేతి చాలా బాగుంటుంది. మేతి కదా, ఫిష్లో కూడా బాగుంటుంది, ప్రాన్స్లో కూడా బాగుంటుంది.
ఇదిగోండి ఇప్పుడే నేను మాంసం మొత్తం చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసాను. ఓకే,
రొయ్యలు అంటున్నా, మిరియాలు
మిరియాలు అయిపోయి
ఇవి వేసి అయితే మిక్సీ పట్టేస్తున్నాను మెత్తగా. ఇంకా ఫిష్ ఫ్రైలోకి జీలకర్ర కూడా వేస్తున్నాను. ఫిష్ ఫ్రైలోకి ఓన్లీ జీలకర్ర మెంతులు పడతాను, ఆ పొడి ఇంకా బాగుంటుంది మసలేటప్పుడు వేసుకుంటే. మీకు నేను అది పైన చేస్తాను కదా వీడియో, అక్కడ చూపిస్తానులేండి. ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు వేసాను. ఇవి కామన్గా వేసేవి. ఇప్పుడు మసాలాలు ఏమేమి పట్టానో చూపించాను కదా, ఏంది ఇది.
ఏరు పట్టేసి ఉంటుంది, కింద పోతుంది కొద్ది. అర్రే
సో ఇప్పుడు మసాలా పట్టాం కదండి.
మొత్తం ఎత్తాను కొంప తీసి.
ఎందుకు వేస్తున్నా మొత్తం? బా ఎంత ఘాటు స్మెల్ భలే ఉంది.
ఎంత ఘాటు ప్రేమయో పారిజాతమా.
ఎక్కువ వేయలేదండి, కొంచెం ఘాటు స్మెల్ వస్తుంది. దీంట్లో ఇంకొన్ని ధనియాలు పడతాయి బావా. పట్టేసేయి మిక్సీ.
అంతేనా? ఇంకేమైనా కలుపుతా ఇందులో?
స్పూన్ కూడా ఇస్తా. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయొద్దు నీకు.
వద్దు, అల్లం పేస్ట్ కూడా కొద్దిగా తీసుకొచ్చి.
కొద్దిగా వేస్తా. అల్లం వెల్లుల్లి తినొచ్చు నువ్వు, కొద్దిగానే వేస్తాను అని చెప్తాను.
అయినా సరే కొద్దిగా ఎక్కువ మసాలాలు కూడా వద్దు. ఇప్పుడు ఇది నాకు అలవాటు అయిపోవాలి కంటిన్యూషన్గా.
సరే బుజ్జి, చాలా ఇది మామూలుగా అంత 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 మూడు అంతలు వేస్తా, రెండు అంతలు అన్న వేస్తాను.
ఎందుకే ఎంత చాలు నాకు, అది చాలు, పావు కిలోకి చాలు రా.
ఇవి కూడా కొయ్యొచ్చుగా కోతి, ఇవి కూడా వేసేస్తాను కదా.
వేపుతావా? ఇటీ అడే
కలిపేస్తున్నాను. మామూలుగా అయితే ఇందులో కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ అట్లాంటివి వేస్తాం, బట్ మ్యాగీ తినకూడదు కదా.
బావా. ఇప్పుడు ఇది ఉడకబెడతావా?
నూనెలో వేపేస్తాను బుజ్జమ్మ, పేలిద్ది.
మరి గుండెకే డైరెక్ట్గా నూనె వేస్తే పేలిద్దిగా, మరి ఎట్లాగా?
దానికి నేను ఏదో ఒకటి సొల్యూషన్ ఆలోచిస్తాను.
అసలు నేను తినచ్చా అది?
నువ్వు తినొచ్చు.
ఓకే
ఏది ఇది కూడా తీసేయాలి.
సరే, ఇదిగోండి అలా కలిపేసుకుంది. నేను ఆ గుండెకాయ ఇది కోస్తాను. ఇంకా ఇంకా స్పీడ్లో పెట్టి మ్యూజిక్ పెడతా ఉండండి. నేను చూసుకుంటా, నువ్వు అది వదిలేసే.
సన్నగా కోసి నూనె వేడైంది అందుకే. ఇదిగోండి, ఇది వేరుశనగ నూనె అనమాట. మళ్ళీ
ఏం స్మెల్ వస్తుందో అండి అసలు.
చూసుకొని వేసుకోండి. గుండెకాయలు వేసామంటే టప్ టప్ పేలుతాయి. దానికి ఒక చిన్న ట్రిక్ ఉంది చెప్తాను.
ఏంట్రా మొత్తం ముద్ద ముద్దగా వేసేస్తున్నా.
విడిపోతాయి.
ఏరా ఇక్కడ నుంచి ఇసిరేసే, ఇలా గోళీలు వేసినట్టుగా ఇలాగా.
ఇందులో గుండెకాయ ఒకటి అంటుకొని టుప్పు మంది విన్నావా?
అదేనా టుప్ ఉంది. చిన్న చిన్నవి కాబట్టి పెద్దగా పేలవేమో, పెద్ద వేస్తే పేలిద్దేమో.
ఏదైనా పేలుడే పేలేదే.
వద్దులేరా బాబు, ఆల్రెడీ మనం ఒకసారి చేసాం అవి.
అబ్బా పడ్డది కూడా ఇందులో ఆల్రెడీ ఒకటి. ఇదిగో
అండి క్యారెట్ అయితే అను ఇది ఇలా తురుగుతుంది, నాకు అది కుదరలేదు, తనే చేస్తుంది. ఈ కడిగేడ పెట్టాను, ఈలోపు ఏగినట్టున్నాయి, తీసేవి ఇంకా ఎక్కువసేపు అయితే గట్టిగా అవుతాయి.
లేదు ఇంకా అవ్వాలి.
అవ్వాలా?
మెత్త మెత్తగా ఉన్నాయి
ఓకే, ఈలోపు నేను కొత్తిమీర కోస్తా. ఇదిగోండి అలా అలా ఏమంటారు దాన్ని, పీల్ చేయటం, తోలు తీయటం. తురుముతుంది అమ్మ ఇప్పుడే కన్నా.
అమ్మా.
ఫ్రెండ్స్ ఇదిగో ఏగినాయండి, తీసేస్తుంది. ఒక్క ముక్క కూడా వాల్యుబులే.
పానం ఇదైపోతుంది మా ఆయనకి.
బా చూస్తుంటే నోరు ఊరుతుంది కోతి.
తినబుజ్జమ్మ కడుపు నిండా.
నాకు
నీకు గుర్రా, నీకు నీ అయ్యకే, ఓకేనా?
ఇలాగే ఇంకో వాయేస్తావా?
ఇంకొకటైతే
సో అది ఫ్రెండ్స్, అది కూడా ఎందుకు తీయటం ఈలో.
ఆగాగు, ఇది వేసిన తర్వాత ఇస్తా.
ఆగుమా ఇచ్చింది లేవు.
లేమా అది పడ్డది.
ఏ
పట్టుమంటది ఏమన్నా తీస్తావా?
వేసే పేలకొని ఉంటుంది, వేసే
పొరపాటున పడ్డది.
చూసుకునేవే బాబు. చిన్న చిన్నవి కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించలే కదా. కంగారు కంగారు అవుతుంది, నాకు ఆకలి అవుతుందని చెప్పి కంగారు కంగారు.
పేలట్లేవేంది?
చిన్న ముక్కలు కదా బుజ్జమ్మ, ఓపెన్ అయిపోయి ఉన్నాయి కదా, ఈ కట్ చేసాక సెంటర్లోకి గుండెకే గుండెకే ఎలా వేసామనుకో అది బెలూన్ లాగుండి పేలినట్టు అయ్యిద్ది అది అని నేను అనుకుంటున్నాను. నా పెద్ద బుర్రతో ఆలోచించాను, మళ్ళీ అది ఏమైద్దో ఏమోరా బాబు.
అయితే వేయొచ్చు అంటావు ఇవి కూడా.
అరే అన్నీకు ఒక్కొక్కటి వన్ బై వన్
ఏం కాదు, భయపడతా అంటే భయపడ్డట్టు అయింది.
ఆ కుక్కర్ లాగా అయిద్దా?
ఇప్పుడు తెలిసి తెలిసి వేసాను, అది తెలిసి తెలిసి వేసాను అనుకుంటారు, అది తెలియక చేసింది.
తెలియకుండా వేసావు అది.
ఆవిరి పోయాకే తీయాలని నాకు తెలుసు బుజ్జి,
అది పోయిందిలే అని చెప్పేసి తీసావు అంతేనా?
పోయిందిలే అనుకుని తీసాను, పొయ్యి కట్టేయడం మర్చిపోయా హడావిడిలో.
కాకపోతే పొయ్యి కట్టేయడం మర్చిపోయావు
అది మెయిన్, అసలు మెయిన్ అది.
అంతే. ఇదిగో సలాడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హోటల్లో కొద్దిగా ఇవ్వండిరా బాబు అంటే అల్లాడిపోతారు. ఏమే ఇప్పుడు మన ఇష్టం.
తప్ప కొద్దిగా ఏమైనా
చూసుకో.
కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి సలాడ్. క్యారెట్ అయినా తక్కువే కనపడుతుంది కదా.
లేదు ఎక్కువే ఉంది.
ఇదిగోండి రెండో వాయి కూడా అయిపోయినట్టుంది. తిప్పనా?
అవి వేసాం కదా, నాలుగేళ్ళు పడ్డట్టు అయింది.
ఫ్రెండ్స్ ఇదిగో సలాడ్. ఇది ఫస్ట్ టైం అండి నాకు నచ్చినట్టుగా ఫుడ్ ఉంది.
మొన్న వండితే మొన్న ఫస్ట్ టైం నచ్చినట్టు ఉంది అన్నాడు, ఇవాళ వండితే ఇవాళ నచ్చినట్టు.
దానికన్నా ఇది ఇంకా ఫస్ట్ టైం అనమాట. సో నాకు నచ్చినట్టుగా చికెన్ పకోడీ, చికెన్ పకోడీ కాదు చికెన్ ఫ్రై, అది పకోడీ ఏం కాదు. దాపిన సమ్మ నువ్వు కూడా తిందిదా. సో అది మా ఆవిడ నాకు ఫుడ్ ఇలా ప్రిపేర్ చేసింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది ఇది. ఇది చాలా హ్యాపీగా ఉంది మనస్ఫూర్తిగా చెప్తున్నా. కాకపోతే ఇదే I don't like this అమ్మా.
ఇంకేది I don't like it.
This is రే, కన్ను కొట్టుకుంటుంది రే.
ఒంటికి ఏది మంచిదో అది తినబుద్ధి కాదు అసలుకి.
సో అది సరిగా 4 రకాల గింజలు ఎప్పుడు చెప్పినట్టు చెప్తున్నా. పిస్తా తినేసాను, బాదము కొద్ది కీరా కూడా తిన్నాను, క్యారెట్, చికెన్, సలాడ్. అది ప్రిన్స్ అమ్మదా నువ్వు కూడా తిందు. బావా ఆ నిమ్మకాయ ఇవ్వా. అది తిరిగిపోయింది. బ్యాక్గ్రౌండ్లో బట్టలు బాగున్నాయా? మడత పెట్టాలి, తింటాం అయిపోయాక మడత పెడదామని ఆగా. సూపర్ ఉంది టేస్ట్.
ఎవరో తీసుకుని.
పొద్దున్న నుంచి మీకు
అదిరిపోయింది, చాలా బాగుంది, సూపర్ ఉంది కోతి,
నిమ్మకాయ నా దీని మీద.
అదిరిపోయింది. దానికోసం తెప్పించా, మస్తు. లక్కీ గారు ఫుడ్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి.